ఒకే విడతల లక్ష రూపాయల రుణమాఫీ చేస్తున్నానని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. ఇదే కాకుండా డబుల్ బెడ్రూమ్లు గతంలో గ్రామాలలో డబుల్ బెడ్రూమ్లు ఎవరు కట్టలే, ముందుకు రాలే. కాంట్రాక్టర్లు అందరూ హైదరాబాద్ చుట్టూ నగరం చుట్టే కట్టినారు తప్ప, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒక ఎకరా రెండు ఎకరాల స్థలంలో కాలనీలాగా కట్టాలని ఒక సిస్టమ్ పెట్టినాడు. ఆ కాలనీలాగా కట్టాలంటే కదా ఎవరు కాంట్రాక్టర్ ముందలు రాక గ్రామాలలో డబుల్ బెడ్రూమ్లు గతంలో జరగలే. ముఖ్యమంత్రి గారు గ్రహించి ఈ రోజు దాన్ని సవరణ చేసినాడు. ఏ గ్రామంలో అయితే ఎవరికి సొంత స్థలం ఉన్నదో, ఎవరి ఇంటి దగ్గర అయితే పాత ఇల్లు ఉన్నదో అదే స్థలంలో డబుల్ బెడ్రూమ్ ఇంటి కట్టించే కార్యక్రమం మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను, మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. మన గ్రామం లోపలనే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాము. ఒకవేళ మేమే కట్టుకుంటామంటే కూడా ఐదు లక్షల యాభై వేల రూపాయలు మీకు ఇస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేసినారు. ఈరోజు అవన్నీ మా అవన్నీ దారుణాలు గిరణాలు అన్నీ ఒకటి మాటలకు వాళ్ళకే పడిస్తుంది. మా ఉండాలి నడవాయి వెనక ఎల్లకి వెళ్ళిపోవాలి, లేకపోతే దెబ్బలు కొట్టి తరిమి కొడతారు. అవన్నీ మన దగ్గర నడవాయి. సోములు నాయకుడికి నాటకాలు చేస్తారు. ఈరోజు సోముడు దోములు నాయకుడు బల్ల బడగడు ఇసుటి చేతకాల చేతగాని చేతలు ఇవన్నీ పనులు చేయని చేతగాని కొడుకులు. గ్రామాల్లో పనులు చేయరు, చేత కాదు. సోమన్ మళ్ళీ ఒకసారి భయం లేదు చేతలు ఏం లేదు. మనం పని చేసింది పనులు చెప్తుంటే అడ్డం వచ్చి మాట్లాడి భయం లేక కొడుకు. సోముడు దోమాలని అడ్డం వస్తే సోముడు ఎవరు భయపడకండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.